హలో పిల్లలు, ఈ వీడియోలో రాడికల్ expressions ని ఎలా సూక్ష్మీకరించాలో నేర్చుకుందాం. Three into square root of two hundred into x క్యూబ్ను సూక్ష్మీకరించండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. ఇచ్చిన సమాసాన్ని సూక్ష్మీకరించాలంటే ముందుగా టూ హండ్రెడ్ను కారణాంకాలుగా విడగొట్టాలి. టూ హండ్రెడ్ని టూ ఇంటూ హండ్రెడ్గా రాయొచ్చు కదా. ఇక్కడ హండ్రెడ్ అనేది ఒక పర్ఫెక్ట్ స్క్వేర్, పరిపూర్ణ వర్గం. ఎందుకంటే టెన్ ఇంటూ టెన్ హండ్రెడ్ అవుతుంది. అలాగే ఎక్స్ క్యూబ్ను కారణాంకాలుగా రాస్తే ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్ అవుతుంది. ఈ మొత్తాన్ని తిరిగి రాస్తే three into square root of two into hundred into x square into x వస్తుంది. టూ హండ్రెడ్ని టూ ఇంటూ హండ్రెడ్గా మరియు ఎక్స్ క్యూబ్ని ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్గా రాశాను. వాస్తవానికి square root of two into hundred into x square into ఎక్స్ని two into hundred into x square into x whole power of one by టూగా కూడా రాయవచ్చు. రెండు సర్వసమానం. ఈ స్క్వేర్ రూట్లో ఈ పదాలన్నీ విడివిడిగా రాస్తే మనకు three into square root of two into square root of hundred into square root of x square into square root of x వస్తుంది. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేయటం కష్టమేం కాదు. ముందుగా మనకు త్రీ ఉంది కాబట్టి త్రీని ఇక్కడ రాస్తున్నాను. త్రీ ఇంటూ హండ్రెడ్కి వర్గమూలం ఎంత? అదే హండ్రెడ్కి ప్రధాన వర్గమూలం ఎంత? ఇక్కడ పాజిటివ్ స్క్వేర్ రూట్ని తీసుకోవాలి. ఎంత అవుతుంది చెప్పండి? టెన్ కదా. టెన్ టెన్స్ are hundred. కాబట్టి త్రీ ఇంటూ టెన్ ఇంటూ ఈ పదాన్ని చూడండి, square root of x square ఎంత అవుతుంది? ఎక్స్ అవుతుంది కదా. ఎందుకంటే x into x x square అవుతుంది కాబట్టి ఇంటూ ఎక్స్. ఇప్పుడు మిగిలిన ఈ పదాన్ని రాద్దాం. ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. మిగిలినవి ఇవే కాబట్టి ఇక్కడ రాస్తున్నాను. వీటికి స్క్వేర్ రూట్ కనుక్కోలేము కాబట్టి వాటిని అలాగే రాశాను. మొత్తాన్ని క్లియర్గా రాస్తున్నాను. Three into ten into x into square root of two into square root of x. Three into ten into x thirty x అవుతుంది. ఈ రెండింటిని ఒకే రూట్లో రాస్తే అంటే square root of two into square root of ఎక్స్ని square root of two ఎక్స్గా రాయవచ్చు. Therefore three into square root of two hundred x క్యూబ్ని simplify చేయగా మనకు thirty x square root of two x వచ్చింది. మరిన్ని లెక్కలను నెక్స్ట్ వీడియోలో చేద్దాము.